వచ్చినావు, పరుడనైనా నా కొరకుని ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడిన వాడా నైన నన్ను చేరదీసి బ్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయనివా నింపనిలలో నెవనికిది సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచిన విజయుడా నిన్ను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
మంచిది. దేవుని మహాకృపలో మనమందరమును కూడా మన ప్రియులు దివంగత నేత కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పద్నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని ఘనమైన నివాళి అర్పించుటకు ఇక్కడికి విచ్చేసిన వారందరికీ హృదయపూర్వక స్వాగతాన్ని తెలియచేస్తూ ఉన్నాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుని కార్యక్రమం మనము ప్రారంభించుకుందాం. వచ్చిన వారందరూ తలల వంచి కళ్ళు మూసుకుని ప్రభుని స్తుతిస్తూ ఆ మహానేతను స్మరిస్తూ ప్రార్థించుకుందాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడా, నీకు వందనాలు. పరలోకములో అత్యున్నత సింహాసనాసీనుడవై కోటాను కోట్ల దేవదూతలతో నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కొనియాడబడుతున్న మా గొప్ప దేవా, మీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో నాయనా నీ సన్నిధిలోని కూడి రావడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామా ప్రభువా.
కీర్తిశేషులు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయన వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క జ్ఞాపకార్థ స్తుతి కూటమునకు నాయన మీరు మమ్మల్ని ఈ విధంగా సమకూర్చినందుకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా యొక్క సీఎం గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంతటిని, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను, నాయకులను, ప్రజలను, శ్రేయోభిలాషులను క్షేమంగా నాయన ఈ ఘాటు యొద్దకు నడిపించినందుకు మీకు స్తోత్రాలు. పాటల ద్వారా నిన్ను స్తుతించడానికి సహాయం చేశారు, మీకు వందనాలు. మా స్తుతుల సింహాసనాసీనుడా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నీతిమంతులను జ్ఞాపకము చేసుకునడం ఆశీర్వాదకరమని నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆ మహానేత నీతిమంతుడు వారి కొమ్ము వర్ధిల్లుతుంది అన్నట్లుగా, నీతిమంతులు కొమ్ము వర్ధిల్లును అన్న చెప్పినట్లుగా నీతిమంతుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారిని మేము జ్ఞాపకం చేసుకున్న మాకెంతో ఆశీర్వాదకరం. యెహోవా తన భక్తుల యొక్క మరణం ఆయన దృష్టికి ఎంతో విలువైనది. నీ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నాయన తండ్రి పద్నాలుగు దంతిలో నాయన ఆయన ప్రజల గుండెలు ఇంకనూ నిలిచి ఉండేటట్టుగా మీరు సహాయం చేసి ఒక చెరగని ముద్రను వేసినారు ప్రభా, నీకు స్తోత్రాలు. ఆ జీ ఆయన యొక్క జీవితము నాయన మాకందరకు ఎంతో అయా మాదిరికరము, ప్రోత్సాహాన్ని ఇస్తుంది నాయన. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. ఈ సమయంలో నాయన పాటల్లో, వాక్య పరిచయంలో మీరుండండి. చివరి ముగింపు ప్రార్థన అంతవరకు మీరే మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని ఘనుడైన క్రీస్తు శక్తి కలిగిన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఒక కీర్తన పాడుకుని ముందుకు వెళదాం. నూట ముప్పై ఏడవ కీర్తన, దేవుడే నాకు ఆశ్రయంబు అన్న పాట పాడుకుందాము. మొదటి మూడు చరణాలు, ఆఖరి చరణం మాత్రం పాడుకుందాం. పాటల పుస్తకం నుంచి నూట ముప్పై ఏడు, song number one thirty seven, దేవుడే నాకు ఆశ్రయంబు అన్న పాట. మొదటి మూడు చరణాలు, తర్వాత ఆఖరి చరణం.
దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదు డాపదల సహాయుడై నంబ్రోచును. అభయమభయ మభయమే పుడానందమానందమానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదలినని ఊర్వి మారు పడినను సర్వము ఘోషించుచుని సాంద్రము ఉప్పొంగిన అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము. దేవుడెప్పుడు తోడుగాక దేశము దిల్లును ఆతావునందు ప్రజలు మిగుల ధన్యులై వసింతురు. అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము. రాజ్యము కంపించిన రాష్ట్రము ఘోషించిన పూజ్యుడౌ యెహోవా వైరి భూమి సంహరించును. అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయము దివ్యమైన దుర్గము. కోటయునా శ్రయమునై యాకోబు దేవుడుండగా ఏటికింక వెరయవలయు నెప్పుడు నాకు పండుగ. అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము.
దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది ప్రియులారా, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకుని కొన్ని దేవుని మాటలు విందాం.
ప్రభునందు ప్రియమైన కుటుంబమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మధురమైన నామంలో మీకు మా అందరి పక్షాన హృదయపూర్వక అభినందనలు, దీవెనలు తెలియచేస్తున్నాం. కీర్తిశేషులు దేవుని ప్రియ బిడ్డగా ఆయన భూషణలు అందుకున్న దైవజనుడుగా ఈ లోకంలో పేదల యొక్క కన్నీరు చూచి, ఆకలిని చూచి, వారి బాధలను చూచి, వారి కన్నీరు తుడిచుటకును వారి ఆకలిని పూడ్చుటకును తాను ఎంతగానో శ్రమించి దూషణలైనను భూషణాలుగాను, అవమానాలను బహుమానాలుగాను, వేలాకోలాలను చంద్రహారాలుగాను, నిర్ణయ దుష్టులే ముత్యాల హారాలుగాను సరాలుగాను, నిందలు సుగంధ భూతాలుగా పూతలుగాను తలంచి తప్పించి జీవించి దేవుని యొక్క సన్నిధానంలో ఆకలి దప్పులు లేనటువంటి మనోహరమైన స్థలములోనికి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరపురాని మనిషిగా, ప్రతి మనిషిలో జీవించువాడుగా ఉంటూ ఆ రాజ్యంలోనికి, అనగా మనోహరమైన రాజ్యంలోనికి చేరిన వాడై ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకుంటాం. కారణం ఏమంటే ఆయన ఆలోచనలో, ఆయన తలంపులలో దేవుని మీద ఆధారపడినటువంటి వాడై ఈ కీర్తనకారుడు పదహారవ కీర్తన ఏడవ వచనంలో సెలవిచ్చిన రీతిగా, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరంద్రియము నాకు బోధించుచు ఉన్నది. రాత్రింబవళ్ళు కూడాను ఆయన తన యొక్క జనాల కొరకు, జన ఆదరణ కొరకు, ప్రజాదరణ కొరకు, ప్రజల క్షేమం కొరకు తన జీవితాన్ని పణముగా పెట్టినటువంటి వాడు. రాత్రింబవళ్ళు అనగా నిద్రాహారాలు కూడా అవసరాలను బట్టి త్యజించి కుటుంబాన్ని సైతం విస్మరించి శ్రమించినటువంటి ఒక మాటలో చెప్పాలంటే మహా తపోబలం కలిగినటువంటి మహా వ్యక్తి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆదర్శమునందును ఆశయమందును మించినటువంటి తా పూనుకొన్న కార్యాన్ని సంపూర్తిగా సాధించి కృతార్థుడగు వరకు అహర్నిశలు కష్టించి శ్రమించిన మహానుభావుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దేవుని యొక్క సన్నిధిలో కాలం గడుపుచు ఆయన ఎనిమిదవ వచనంలో సెలవిచ్చిన రీతిగా, సదాకాలము యెహోవా నా గురి, యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను.
అనగా తన యొక్క ధైర్య స్థైర్యములను తన యొక్క నడకలో రాజ టీవీలో నడుస్తూ దేవుడు నాతో ఉన్నాడు, నా ప్రక్కన ఉన్నాడు అన్నటువంటి ఒక భావన చేత తన యొక్క నడకలో మార్పు లేకుండా దేవుని సన్నిధానమును తన తలను ఎత్తుకొని నడిచినటువంటి మహాధీరుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుచేతనగా ప్రభు కృపామృత దృష్టి పడసినటువంటి వారి జీవిత ధ్యేయమును సఫలము చేసుకున్నటువంటి వారి వ్యక్తులలో ఒక సజీవ సాక్షి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నిజమే, దేవుని కృపామృతాన్ని పొందాడు. ఆ కృపామృతము చేత అభిషేకించబడినటువంటి వాడు దేవుని యొక్క కృపలో భద్రపరిచి తన యొక్క జీవితముతో పాటు తన కుటుంబ జీవితాన్ని కూడా దేవుని యొక్క ఆశయాలు నిలబడాలని, నిలవాలని, లేదా వారి యొక్క జీవితం ఆయనతో పనించాలని చెప్పేసి ఆశించినటువంటి మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దేవుని యందు ప్రియమైనటువంటి వారులారా, నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. ఎందుకనగా సమయానుకూలమైనటువంటి అనగా సమయోచితమైనటువంటి భావన చేత మనం ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి తిరిగి ప్రయాణంలో ఆలస్యం కాకుండా వెళ్ళాలన్నటువంటి తపన చేత, ఆలోచన చేత ఉన్నారు కనుక మనం ఎక్కువగా లేకుండా కొన్ని మాటల చేతనే దేవుని వాక్యాన్ని ముగించుకుందాం. కీర్తనాకారుడు నూట మూడవ కీర్తన ఏమంటాడంటే, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును అంటాడు. దేవుని యందు ప్రియ స్నేహితులారా, వచ్చినటువంటి ఆదరణకర్తలారా, నిజంగా ఇది ఎలా ఉంటుంది అని అంటే యుగ యుగములు కూడా ఆయన యొక్క జీవితాన్ని మరపు రానటువంటి జీవితముగా మిగిల్చినటువంటి వాడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సృష్టి గతించినా గతించునేమో కానీ, సృష్టి గతించినా తన యొక్క అయ్యగారి యొక్క ఉనికి స్థిరంగా నిలవబడుతుంది అని మనం జ్ఞాపకం చేయబడతాం. ఎలాగనగా తాను చేసినటువంటి భాషలను, మాటలను ఆయన క్రియాత్మకముగా చేసి ఆయన ఆశయాలను, ఆశలను, కలలను, కార్యాలను, మాటలను వాగ్రూపంలో వెల్లడించిన అవి కార్యరూపంలోనికి దాల్చినవిగా చేయుట కొరకై ప్రశస్తమైన తనలోని తొలి భావాలను దేవుని గూర్చినటువంటివే గనుక ఆయన గుడిలో భజనలు చేసినా, వ్యక్తిగతంగా దైవ సంకీర్తనం చేసినా అవి వట్టి మాటలే కాదు, అవి వట్టి ఉద్రేకాలే కావు అన్నట్టుగా అవి వాహనాలుగా మార్చి అనుభవాలకు దర్శనాలుగా సాధనాలుగా ఉపక్రమించుకున్నటువంటి లేదా ఉపయోగించుకున్నటువంటి మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మాటను గురించి ఆలోచన చేసినప్పుడు ఆయన దేవుని యందు కలిగినటువంటి భయభక్తులను బట్టి, దేవుని యందు ఆయన కలిగినటువంటి నీతిని బట్టి, లేదా ఆయన దేవుని యొక్క కృపామృతాన్ని అనుభవించిన అమృతాన్ని బట్టి, లేదా కృపామృతం చేత అభిషేకించిన అభిషక్తతను బట్టి ఆయనకు ఆయన కుటుంబానికి ఇచ్చిన ఆశీర్వాదం ఏ విధంగా ఉందనగా, ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్లల పిల్లల తరము నిలుచును అని చెప్పేసి మాట్లాడతాడు. సో దేవుని చేత ప్రేమించబడి ఇవ్వబడినటువంటి కుమారుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబంలో కుటుంబ వారసుడిగా, రాజకీయ వారసుడిగా తండ్రి యొక్క ఆశయాలను, ఆశలను, కోరికలను కలిగినటువంటి వాడై ప్రజలలో ఒకడుగా, ప్రజలలో ప్రజలతో ఒకడుగా ఉంటూ తన యొక్క పరిపాలనా విధానానికై తండ్రి చేపట్టినటువంటి ఆ యొక్క కార్యక్రమాలు చేపట్టుకుని చేబూని తండ్రి యొక్క వినయ విధేయతలు, తండ్రి యొక్క ఆ యొక్క ప్రభుత్వ అధికారముతో కూడినటువంటి ఆ యొక్క చేయూత ప్రజలలో గుండెల్లో స్థానం సంపాదించిన తండ్రిలాగే తన యొక్క చిత్రపటాన్ని కూడా ప్రతి గుండెల్లో ముద్రించాలని ప్రయత్నిస్తున్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దేవుని వాక్యం అలాగే చలవిస్తుంది. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమును నిలుచును. అది వారి యొక్క కుటుంబ వ్యవస్థలో దేవుడు ఏర్పరిచినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పంధాలో దేవుడు అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ఎందుకనగా ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి అయ్యగారు మరి బందికోటికి అనగా బంధుకోటికి ప్రియుడును, మిత్రులకు విశ్వసనీయుడును, శ్రేయోభిలాషులకు అతి శ్రేయస్సుల శ్రేయస్సును కోరినటువంటి వాడును, క్రీస్తు నామకులకు సన్నిహితుడును, స్వీయ కుటుంబమునకు ఐహిక ముస్మిక తండ్రి అని ఆయనకు పేరుగాంచినటువంటి వాడుగా తన యొక్క ప్రతిభను చాటినటువంటి వాడు. ఇలాంటి మహా వ్యక్తిని ఈనాడు మనము జ్ఞాపకం చేసుకోవటం అనేటువంటిది నిజంగా ఆశీర్వాదకరమైన దినమని దేవుని మాటగా గుర్తు చేయబడతాం. సామెతల గ్రంథంలో నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం. యెహోవా యందు భయభక్తులు వారి ఎడల ఆయన కృప భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన బిడ్డల ఎడల ఆయన కృప అంత అధికముగా ఉండును. భూమికి ఆకాశానికి అనగా ఎంత ఉన్నతమైనటువంటి, అనగా ఎంత పొడవు, ఎంత అన్నటువంటి ఇంతవరకు ఏ మనుష్యుడు కూడా కనిపెట్టలేనటువంటి ఒక దశ.
అలాంటి కృప, ఈ కృపామృతము మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదను, ఆయన కుటుంబం మీదను, మరి పరిపాలనలో భాగస్వాములుగా ఉన్నటువంటి మంత్రివర్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరి మీదను ఆ కృప ఉండాలని ఆశిస్తున్నాం. ఏ విధంగా తండ్రి యొక్క భాషలో బాటలో నడిచి తన యొక్క ఆశయాలను ఆశలను నెరవేర్చాలని తృష్ణ కలిగిన వాడుగా ఉన్నాడు. ఆ తృష్ణ దేవుడు నెరవేర్చబోనటువంటి వాడుగా, నెరవేర్చుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. గనుకనే నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఇదిగో యెరూషలేము నుండి నీకు సమాధానం కలుగును గాక. దేవుని యొక్క మాట సత్యానికి స్వరూపం ఇచ్చినటువంటి దైవ భక్తికి మూలమునిచ్చి సత్యలోకానికి పయనించినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మనస్ఫూర్తి అయినటువంటి కుసుమాంజలి అర్పిస్తూ దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, అనగా అమ్మగారిని, కుమారుని, కుమార్తె, మరి ఆ కోడలు, అల్లులు, మనవళ్ళు, మనవరాళ్ళు, వారి ప్రభుత్వ యంత్రాంగం అంతటిని కూడా దేవుడు దీవించాలని ఆశిస్తూ ఈ మాటలు కొద్దిగా ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్. మంచిది. అందరము తలలు వంచి కండ్లు మూసుకొని కొద్దిసేపు ప్రియతమ నాయకులు, కీర్తిశేషులు, దివంగత నేత, మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళి అర్పిద్దాం. కొన్ని క్షణాలు మౌనంగా దేవుని స్తుతిస్తూ మహానేతను స్మరించుకుందాం. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ స్థలము మీది, సమయము మీరిచ్చింది, సమస్తము మీ వశములో ఉన్నవి. మేమందరము మీ పాదముల చెంత ఉన్నాము. నీ కుమారుడు, మీ అభిషేకం పొందినవాడు, ఈ భూమి మీద తరతరాలకు చెరగని ముద్ర వేసిన శ్రీయుతులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నీ నామానికి ఘనత తీసుకొస్తున్నాం. ఇక్కడ ఎంతమంది చేరి వచ్చారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించండి దేవా, రక్షించండి, ఆశీర్వదించండి. పాడిన పాటల ద్వారా మీరు మహిం పొందారని నమ్ముతున్నాం. నీ దాసుని నోట పలికిన సుభాషితాలన్నిటినీ శుభవచనాలుగా ప్రతి ఒక్కరి జీవితంలో నిండారుగా ఫలింపు దయచేయమని వేడుకుంటున్నాను ప్రభు. ఆ స్తోత్రములు. రాజా, నీ సన్నిధి, నీ కటాక్షము, నీ వాత్సల్యత డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులందరి మీద కూడా ఫలింపచేయండి, కుమ్మరించండి దేవా. స్తోత్రములు. ఆత్మకు ప్రశాంతతను చేకూర్చు వాడవు నాయనా, స్తోత్రములు.
తల్లి విజయమ్మ గారిని మీ హస్తములకు అప్పగిస్తూ ఉన్నాను. నిండారుగా మీరు ఆయురారోగ్యములు అనుగ్రహించండి. నీ కుమార్తె ద్వారా మీరు మహిమ పొందండి. రచనల ద్వారా, ఆమె రచనల ద్వారా అనేకులను రక్షించండి దేవా. స్తోత్రములు తండ్రి. అభీష్టం నెరవేర్చండి దేవా. హృదయ అభిలాష నెరవేర్చు దేవుడవు. మనోవాంఛను సిద్ధింపు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రియతమ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని క్షేమంగా మా మధ్యకు నడిపించినందుకు నిండు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రయాణమంతట్లో క్షేమమునిచ్చావు నాయన. వారి పరిపాలన అంతట్లో సుభిక్షంగా ప్రభువా ప్రతి ఒక్కరూ కూడా ప్రభ సంతోషంగా విరజిల్లేటట్లు చేస్తున్నావు. ఇక ముందు కూడా చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారికి ఆయురారోగ్యములు ప్రసాదించండి. మంచి వివేచనతో ఎప్పటికప్పుడు స్పాంటేనియస్గా తండ్రి ప్రభ తీసుకున్న డెసిషన్స్ అన్నిటి కూడా ప్రభ ప్రతి ఒక్కటి కూడా చక్కని రిజల్ట్ ఇచ్చేటట్లు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక మంది చీకటి జీవితాల్లో వెలుగులు నింపేటువంటి వ్యక్తిగా నీ అభిషేకము కొదువు లేకుండా రెట్టింపు కొలతలేని అభిషేకం నీ కుమారుడికి దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. ప్రతి స్థలములో తలెత్తుకుని విజయ దరహాసంతో తిరిగి వచ్చే కృప దయచేయనాయన. స్తోత్రములు. సతీమణి భారతమ్మ గారి విషయంలో ప్రార్థిస్తున్నాను నాయనా. నీ కృపలో వర్ధిల్ల చేయండి. చక్కని నాయన ప్రభ గైడ్ లైన్స్తో ముందుకు నడిపిస్తూ తండ్రి నాయన వారి ప్రార్థనకు ప్రతిఫలమును దయచేయమని వేడుకుంటున్నాను దేవా. స్తోత్రములు. వారి బిడ్డలు హర్షమని వర్షమని మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. నీ సన్నిధి చక్కని భవిష్యత్తు, బ్రైట్ ఫ్యూచర్, ఎక్సెల్ కెరీర్ ఆ బిడ్డలకు అనుగ్రహించు దేవా. స్తోత్రములు నాయన. రాజశేఖర రెడ్డి గారిని, విజయమ్మ గారిని ప్రేమించి ఇచ్చినటువంటి నాయన షర్మిలమ్మ గారిని బట్టి తండ్రి ప్రభా, అనిల్ కుమార్ గారిని బట్టి, రాజాబాబుని బట్టి, అంజలి పాపను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. వారి ప్రయత్నాలన్నీ సఫలం చేసిన ఆయన వీరోచితముగా ముందు అడుగు వేస్తూ ఉండగా ప్రతి స్థలంలో కూడా ప్రభా విజయాన్ని వరించేటట్లుగా సహాయం చేయమని అర్థిస్తూ ఉన్నాం. కృప చూపించండి నాయనా. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ప్రేమించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మా ప్రియులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తూ వచ్చిన వారు ఉన్నారు. ఇక్కడ ఈ స్థలములో అనేక మంది అధికారులు, నాయకులు, తండ్రి ప్రభు కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గణమంతటిని మీరు చూస్తున్నారు తండ్రి. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా నాయన డాక్టర్ వైఎస్ఆర్ గారిని ఎంతమంది జ్ఞాపకము చేసుకుంటున్నారు. వారందరి కుటుంబాలు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. నీ సన్నిధి కాంతి ఉదయింపచేయండి ప్రభువా. రాజశేఖర రెడ్డి గారి అన్నదమ్ముల కుటుంబాలందరినీ మీ హస్తములకు అప్పగిస్తున్నాను. జార్జ్ రెడ్డి గారిని బట్టి, భారతమ్మ గారిని బట్టి నాయన వారి బిడ్డలను బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. నాయన వివేకానంద రెడ్డి గారిని బట్టి, వారి సతీమణి వారి బిడ్డలను బట్టి కూడా నేను స్తుతిస్తూ వారిని దీవించమని వేడుకుంటున్నాను. విమలారెడ్డి గారి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. వారి పరిచర్యలను దీవించండి, వారి కుటుంబాన్ని దర్శించండి. నేను ఇక్కడికి చేరి వచ్చిన సుధీకర్ రెడ్డి గారిని, వారి కుటుంబమును కూడా మీరు దర్శించండి, ఆశీర్వదించండి.
నాయన రవీంద్రనాథ్ రెడ్డి గారిని వారి కుటుంబమును దర్శించండి, ఆశీర్వదించండి. ఇక్కడికి చేరి వచ్చిన రక్త సంబంధికులు ఉన్నారు నాయన, బంధుమిత్రాదులు ఉన్నారు. అయా నీ కృపలో బలపరచండి నాయన. గంగిరెడ్డి గారిని, ఈసీ గంగిరెడ్డి గారిని, డాక్టర్ గారిని, వారి సతీమణి సుగుణమ్మ గారిని, వారి కుటుంబాన్ని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించి బలపరచండి. చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని, అభిమానంతో వచ్చిన వారు, ఆరాధించాలనేటువంటి వచ్చిన వారు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించండి. మరి ముఖ్యముగా ఈ స్థలం నుంచి కొద్ది క్షణాల్లో సెలవు తీసుకుని వెళుతూ ఉండగా వారి హృదయ తలంపులన్నీ ఎరిగిన దేవా తండ్రి, ప్రతి చోట కూడా ప్రభువా మనశ్శాంతితో, నెమ్మదితో, ఆనందంతో ప్రతి చోట కూడా ప్రభువా నీ నామాన్ని ఊరేగించినట్లుగా మీ ఆశీర్వాదాన్నితో అలంకరించి పంపించమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మీకు ఆరోపిస్తూ, కుటుంబం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు దివ్యనామమున ప్రార్థించి ముగించుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మరియు పరిశుద్ధాత్మన అన్యోన్య సహవాసము, నిత్య సమాధానము కూడిన మనకు, మన తోటి సకల పరిశుద్ధులకు, ప్రత్యేకముగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు యావన్ మందికిని, వారిని అభిమానించే ప్రతి వ్యక్తికిని సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చేరి వచ్చిన అందరికీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ పక్షంగా అందరికీ హృదయపూర్వక thanks తెలియజేస్తున్నాను. Thank you.